ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూసుకోండి, ఎక్కడుంటున్నాడు? జూమ్ యాప్ ఒకటి పెట్టుకుని ఇంటికాడ వస్తున్నాడు, రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇంకొక ఆయన వాళ్ళ నిరాహార దీక్ష అండి, ఎక్కడంటే హైదరాబాద్ ఇంట్లో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కూడా అక్కడ ఉన్నటువంటి రైతులనే కాదు, ఏ సమస్య వచ్చినా ముందుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు సమస్యలు పరిష్కరిస్తున్నారు. కాబట్టి ఒకడు జూమ్ యాప్కి ఇంకొకటి ఇంటికి పరిమితమయ్యి కాలక్షేపం చేస్తూ ఏలూరులో ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్, అంటే వింత జబ్బు నిన్న మొన్న మన ఛానల్స్లో చూసాం. రాజకీయ పార్టీలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఓ హడావిడి హడావిడి చేయటం, హాస్పిటల్స్లో మరి బ్లడ్ నమూనాలు కానివ్వండి, లేకపోతే స్కానింగ్లు కానివ్వండి, ఏ రకమైనటువంటి టెస్టులు చేసినా కూడా ఎక్కడా కూడా మెడికల్గా ఫలానా ఇబ్బంది ఉందన్నటువంటి ఇది ఆ మూడు వందల మందికి టెస్టులు చేసినా కూడా లేదు. మళ్ళీ వాళ్ళకి ఏమన్నా మనకి తెలవనటువంటి ప్రాబ్లమ్స్ లేకపోతే మనకి దృష్టిలో లేనియో ఉన్నాయని చెప్పి ఢిల్లీ ఎయిమ్స్ కూడా తీసుకువెళ్ళి వాటి నమూనాలను పరీక్షలు చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు మంత్రుల్ని పంపించి ఉదయం ఆయనే అక్కడికి వెళ్ళి హాస్పిటల్స్కి వెళ్ళి ప్రభుత్వం ఉంది, మీరు ఎవరు అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండండి అని చెప్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే మన పప్పు బాబు కానీ వీళ్ళందరూ కూడా ఏదో రకంగా భయభ్రాంతులకు గురి చేయాలి. ఏదో వచ్చేసింది, ఏదో జరిగిపోతుంది, ఏదో వింత జబ్బు వచ్చింది, మీరు అందరూ చచ్చిపోతారు, మీరు అందరూ హాస్పిటల్కి వెళ్ళిపోతారు, ఏలూరు మొత్తం స్మాష్ అయిపోతుంది, గాలి కాలుష్యం అయింది, నీళ్లు అయిపోయినాయి. ఎక్కడి నుంచి వస్తాయండి నీళ్లు ఏలూరుకి? కొత్త నీళ్ళు ఏమైనా వస్తాయి ఆకాశంలో నుంచి? ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాటరే కదా అక్కడ కూడా వాడేది, ఇదే గాలి అక్కడ కూడా ఉంటుంది. దీన్ని ఒక భయభ్రాంతులు సృష్టిస్తాం ప్రజల్ని. దీని ద్వారా ఏదైనా రాజకీయ లబ్ధి పొందాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు రైతులను అడ్డం పెట్టుకుని కానీ, ఏదైనా చిన్న చితక రాష్ట్రం ఇన్సిడెంట్లు జరిగితే వాటిని అడ్డం పెట్టుకుని కానీ రాజకీయంగా బతకాలని చెప్పి చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండగా ఏ ప్రతిపక్ష పార్టీ కానీ ఇంకొకరితో కానీ చెప్పించుకునేటువంటి అవసరం ఉండదు. ఆయన సోష్ట ప్రతి చిన్నదాన్ని కూడా మరి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి సూక్ష్మంగా ఆయన పరిశీలించి దాన్ని రెక్టిఫై చేయటానికి ఆయన కృతనిశ్చయంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. మీ ఆటలు సాగు కాబట్టి ఇప్పటికైనా మీ డ్రామాలు, తెలుగు డ్రామా పార్టీ చంద్రబాబు నాయుడు ఇవాళ చెప్తాడు, ఇందాక జూమ్ యాప్లో చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం అంట. చంద్రబాబు నాయుడు ఫస్ట్ ఎన్టీ రామారావుకి అల్లుడిగా దొరకడం ఎన్టీ రామారావు దరిద్రం. ఆ దరిద్రాన్ని తీసుకొచ్చి ఆయన ఆ నిష్ఠ దరిద్రుడిని తీసుకొచ్చి ఆ తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నాడు. శని పట్టినట్టు ఆ దరిద్రుడు తెలుగుదేశం పార్టీని పట్టాడు. One point one point two nine percent అంటది హైదరాబాద్లో. రింగు రోడ్డు వేసాడని చెబుతాడు, అబద్ధాలు. రాజశేఖర రెడ్డి గారు వేసాడు. ఎయిర్పోర్ట్ కట్టానంటాడు, రాజశేఖర రెడ్డి గారు కట్టాడు. హైటెక్ సిటీ తీసుకొచ్చా, సైబరాబాద్ నిర్మించా, అది నిర్మించా, ప్రపంచ పాఠంలో హైదరాబాద్ని పెట్టానని చెబుతాడు. నిన్ను ఎక్కడ పెట్టారు? హైదరాబాద్ ప్రజలు అండర్ గ్రౌండ్ డ్రైన్లో పెట్టారు. అయినా సిగ్గు శారం లేదు. ఒక నిష్ఠ దరిద్రుడు. ఆ తెలంగాణ వాళ్ళు తెలివిగలవాళ్ళు కాబట్టి ఈ దరిద్రుడిని ఆ ప్రాంతంలో నుంచి వెళ్ళగొట్టారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఎన్టీ రామారావుకి అల్లుడిగా అయితే ఆయనకు దరిద్రం పట్టి ఆయన పదవి పోయి, ఆయన పార్టీ పోయి, ఆయన ఎలా చనిపోయాడో చూసాం. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఇది రెండు రాష్ట్రాలుగా విడిపోయి ఈ రాష్ట్రం ఎట్టా చిన్నాభిన్నమైందో ఈ దరిద్రుడి వలన చూసాం. ఈరోజు ఇక్కడ ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల్లో అభద్రతా భావాన్ని క్రియేట్ చేయాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పి నిష్ఠ దరిద్రుడు ఈ రాష్ట్రంలో శనిలాగా మన పట్టుకుని వేలాడుతున్నాడు. దయచేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పాదం పెడితే నీళ్లుండో, కరువు వస్తుంది. ఈ దరిద్రుణ్ణి, చంద్రబాబు నాయుడు అనేటువంటి ఈ దరిద్రుణ్ణి ఈ రాష్ట్రం వెళ్ళలో దాటించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందామని చెప్పి రాష్ట్ర ప్రజలకు పిలిపిస్తున్నా.